మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమానికి పిలుపునిస్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కూడా అనూహ్య స్పందన రావడం జరిగింది. దీంట్లో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలలో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడము, అలాగే మరి ఈ యొక్క సంతకాల్ని రేపు అన్ని నియోజకవర్గాల్లో కూడా జిల్లా కేంద్రాలకి ఈ చేపట్టినటువంటి ఈ సంతకాలను మరి పంపడం అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయడం జరుగుతుంది. మరి దీంట్లో భాగంగా మన చిలకలూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా చిలకలూరుపేట పట్టణం నుంచి నాదెండ్ల, ఎడ్లపాడు, చిలకలూరుపేట రూరల్ మండలం అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తల దగ్గర నుంచి అందరూ కూడా చాలా చక్కగా సహకరించి మరి మన నియోజకవర్గంలో ఈ కోటి సంతకాల సేకరణలో భాగంగా 63,511 సంతకాల్ని చిలకలూరుపేట నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఎందుకంటే 3 డేస్ బ్యాక్ మన చిలకలూరుపేట హైవేలో బైపాస్ మీద ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో 5గురు అమాయకపు విద్యార్థులు, ఎంతో బంగారు భవిష్యత్తు, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి ఆ విద్యార్థులు ఈ యాక్సిడెంట్లో చనిపోయారు. చాలా బాధాకరం. ఈ జరిగినటువంటి వెంటనే ఈ విషయం ఎంబటే మీడియా వాళ్ళంతా కూడా మా దృష్టికి వచ్చి మీరే వెళ్ళి దీన్ని హైలైట్ చేశారు ఇమీడియట్గా. మీ కృషిని మెచ్చుకోవచ్చు, ఎందుకంటే అందరికీ కూడా తెలియజేశారు ఈ విషయాన్ని. జరిగినటువంటి వెంటనే స్పాట్లో అందరు వెళ్ళారు. మరి ఈ యాక్సిడెంట్లో 5గురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోవడానికి కారణం ఎవరు? ఎవరు దీనికి కారణం? నర్సరావుపేటలో డిఎస్పి ఆఫీస్లో ఉన్నటువంటి డిఎస్పి ఆఫీస్లో ఏఎస్ఐగా సీను అని పనిచేస్తున్నారు. ఆయన కొడుకు వెంకట్ నాయుడు కాదా దీనికి కారణం అని అడుగుతా ఉన్నాను. ఈ వెంకట్ నాయుడు మళ్ళీ ఆయన గ్యాంగు. ఈ వెంకట్ నాయుడు అనేటువంటి వ్యక్తి ఓ నకిలీ బ్రేక్ ఇన్స్పెక్టర్ అవతారం ఎత్తి హైవేలో వచ్చే పోయే వెహికల్స్ని ఆపి అక్రమంగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవడం, ఇది కొన్ని సంవత్సరాలుగా ఇదే తన వృత్తంట చెప్తున్నారు అందరూ. దాదాపుగా 10-15 కేసులు ఉన్నాయంట అతని మీద. రకరకాలుగా వేధించి, అక్రమంగా వసూలు చేసి, ఇబ్బంది పడి రకరకాల మరి అంత ఒక హ్యాబిచువల్ అఫెండర్ అంటున్నారు ఇతన్ని. ఆల్రెడీ నర్సరావుపేటలో రౌడీ షీట్ ఉంది, ఇంతకుముందు గతంలో రిమాండ్ కూడా అయ్యాడు ఈ వ్యక్తి వెంకటనాయుడు. మరి ఇతను, ఇతని గ్యాంగ్, ఈ ఐదుగురు ప్రాణాలు అంటే వస్తున్నటువంటి ఆ హెవీ వెహికల్ ఆపి ఏదో డబ్బులు వసూలు చేసుకుందాం అనుకున్నారు. వాళ్ళు వస్తున్నారు, ఆ స్పీడ్ కంట్రోల్ కాక ఆ కారు కొట్టేసి, మీరు అందరు కూడా సీసీ ఫుటేజ్ చూసారు, ఆ వీడియోస్ అందరూ కూడా చూసారు. ఆ కారు వాళ్ళు కంట్రోల్ చేయక సడన్ గా ఈ వెహికల్ ఇటు తిరిగేసరికి దాని కిందకు వచ్చేసింది. ఏ విధంగా ఆ కారు అంతా కూడా క్రష్ అయిపోయిందో చూసారు, వీళ్ళ ప్రాణాలు పోయినాయి. మరి ఈ రోజున ఇంత బాధాకరము, ఇంత దారుణం జరిగితే అసలు నాకు అర్థం కావట్లేదు, ఏం చేస్తుంది ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం, ఏం చేస్తుంది? ఎందుకు ఈ విషయాన్ని ఇంత గోప్యంగా ఉంచుతున్నారు? ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదు. అంటే ఐదుగురు ప్రాణాలు పోతే వీళ్ళకి కనిపించడం లేదా? బాధ అనిపించట్లేదా? బాధ్యత లేదా ఈ పోలీసులకి? ఏం చేస్తున్నారు ఈ యంత్రాంగం అంతా కూడా? ఇప్పుడు వరకు కూడా దాని మీద ఏం చేస్తున్నారో, ఏం స్టెప్స్ తీసుకున్నారో ఇప్పుడు ఒక్కరు, కనీసం ఒక్కరు కూడా స్పందించలే. నేను చెప్తా ఉన్నారు, ఐజీ గారు వచ్చారు, ఎస్పీ గారు కూడా వచ్చారు, ఆఫీసర్లు అందరూ వచ్చారు, ఏం మాట్లాడలేదు, సైలెంట్గా వచ్చారు, సైలెంట్గా వెళ్ళిపోయారు. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఎవరికి తెలియదు.
మేడం, ఏసీ గారిని సెకండ్గా పంపించారు.
అంటే ఒక్కసారి ఆలోచించండి మీరు, ఎందుకంటే వీళ్ళకు దీని మీద శ్రద్ధ లేదు అని మనకు వాళ్ళకి నచ్చినటువంటి పిచ్చి రాతలు రాసేటువంటి ఈ రాతలకి, ఈ మాటలకి మనం స్పందించాల్సినటువంటి అవసరం లేదు. ఒక ఆడ మనిషి ధైర్యంగా అక్రమంగా ఇన్ని కేసులు పెట్టి ఇన్ని వేధిస్తుంటే, ఇంతగా వేధిస్తుంటే కూడా ఈరోజు నిలబడి రాజకీయం చేయటము ఓర్చుకోలేక, తట్టుకోలేక ఇలాంటి ప్రచారాలు చేస్తున్నటువంటి వాళ్ళను, వాళ్ళందరూ కూడా ఇలాంటి ప్రచారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కాలమే కొన్ని సమాధానం చెప్పబోతుంది. నేను ఒకటైతే చెప్తా ఉన్నా, నేను మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో చిలకలూరుపేట నియోజకవర్గంలోనే పోటీ చేస్తాను. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ.